Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. ఈరోజు నేను హొస్పేట్కి వచ్చినాను. ఈరోజు హొస్పేట్లో మన మునీరాబాద్ పవర్ స్టేషన్ దగ్గర మనకు కనిపిస్తుంది, గేట్ ఒకటి ఇరిగిపోయింది. ఇక్కడ ఉండే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాజేశ్వరి గారిని కూడా కలిసి మెమరాండం ఇచ్చినాము. ఇది వాటర్ దాదాపు 60 టీఎంసీ తక్కువ అయ్యే వరకు రిపేర్ చేయలేరు. దాని నుంచి నిదానంగా ఈ తుంగభద్ర డ్యామ్ వాళ్ళు కూడా చాలా నిదానంగా నీళ్ళు వదులుతున్నారు. మన కింద వచ్చే వాళ్ళ మన నాగలదిన్నె, మంత్రాలయం కానీ ఏమాత్రం ప్రమాదంలో ఉండదని మేడం చెప్పినారు. దానికోసం మనం ఏం భయపడే అవసరం లేదు. అయినా కానీ నది ఒడ్డున వెళ్ళేది హెచ్చరిక ఉండాలని అందరినీ కోరుతున్నాను. మన టీబీ డ్యామ్ వాళ్ళు, అంటే తుంగభద్ర డ్యామ్ వాళ్ళు ఈ డ్యామ్ని త్వరగా రిపేర్ చేసి అలాగే అందరికీ భద్రతలో ఉండాలని కోరుతున్నాను. నమస్కారం.